నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి ఇంటికి 24 గంటలు నాణ్యమైన విద్యుత్ అందజేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం. దాదాపు అన్ని ప్రాంతాలలో నూతన విద్యుత్ లైన్లను, స్తంభాలను వేస్తున్న విద్యుత్ శాఖ. దొనకొండ వ్యాప్తంగా ప్రారంభమైన పల్స్ పోలియో కార్యక్రమం. 5 సంవత్సరాలలోపు చిన్నారులకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలన్న వైద్యాధికారి డాక్టర్ కె సునీత. టీడీపీ నేత ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో మైనార్టీ కుటుంబాలు టీడీపీలో చేరిక. గిద్దలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం గెలుపు కోసం కృషి చేయాలని పిలుపు. మార్కాపురం పట్టణంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన గిద్దలూరు ఎమ్మెల్యే మార్కాపురం అభ్యర్థి అన్నా రాంబాబు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి. రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో వ్యవసాయానికి ఇంటికి విద్యుత్ కనెక్షన్ సంబంధం లేకుండా విడివిడిగా చేసేందుకు 24 గంటలు విద్యుత్ అందించేందుకు నూతన విద్యుత్ లైన్లను ప్రభుత్వం వేయడానికి చర్యలు తీసుకోవడం అభినందించదగ్గ విషయమని కొమరోలు విద్యుత్ శాఖ ఏఈ శ్రీనివాసులు తెలిపారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని దాదాపు అన్ని ప్రాంతాలలో నూతన విద్యుత్ లైన్లను, స్తంభాలను వేస్తున్నారు. గుంటూరుకు చెందిన ఒక సంస్థ వారు వీటిని అన్ని ప్రాంతాలలో వేస్తున్నారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఏఈ శ్రీనివాసులు మాట్లాడుతూ, గతంలో గ్రామాలలో సింగిల్ ఫేజ్ క్రింద వ్యవసాయానికి మరియు ఇంటికి ఒకే లైన్ ఇవ్వడం, దానివల్ల చేలో విద్యుత్ ఆగిపోతే ఇళ్లల్లో కరెంటు పోవడం, ఇళ్లల్లో కరెంటు ఆగిపోతే చేలో విద్యుత్ ఆగిపోవడం జరిగేది. అటువంటి సమస్య రాకుండా ప్రతి గ్రామంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం 3 ఫేజ్ లైన్ వేసి ఇళ్లకు వ్యవసాయానికి వేరువేరుగా చేస్తూ 24 గంటలు నాణ్యమైన కరెంటు అందజేయడానికి ఈ చర్యలు తీసుకుందని ఆయన తెలిపారు.
ఇప్పుడు మనకు కొమరోలు మండలంలో 24 గంటల సప్లై డొమెస్టిక్ కన్జ్యూమర్స్కు అగ్రికల్చరు మనకు గతంలో రూరల్స్లో అగ్రికల్చర్కు ఇళ్ళకు ఒకే ఫీడర్ ఉన్నది. దాన్ని డివైడ్ చేస్తూ సపరేట్గా 24 గంటలు ఇళ్ళకు సప్లై ఇవ్వడం కోసము సపరేట్ 11 kV line వేసి 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరుగుతున్నది. ఆ వర్కులు ఇప్పుడు కొమరోలు మండలం మొత్తంలో నల్లగుంట్ల సబ్స్టేషన్ పరిధిలో మరియు కొమరోలు, రాజుపాలెం, తాడ్చలమోటు ప్లస్ అల్లినగరము, రెడ్డిచెర్ల సబ్స్టేషన్ పరిధిలో మొత్తము ఓవరాల్గా కొమరోలు మండలం మొత్తం మీద మనకు ఈ ఆర్డీఎస్ఎస్ స్కీమ్ ద్వారా 24 గంటల సప్లై ఇవ్వడం జరుగుతుంది. ఆ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ప్రస్తుతము నల్లగుంట్ల సబ్స్టేషన్ పరిధిలో డిటిఆర్లు కూడా పెట్టడం జరిగింది. ఇంకా మిగతా చోట ఆ లైన్లు లాగుతున్నారు. తొందరగా సపరేట్గా అగ్రికల్చర్కు మరియు ఇళ్లకు సపరేట్ లైన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మనకు ఏంటంటే 11 kV line ఏదన్నా అగ్రికల్చర్ లైన్ ట్రిప్ అయినా కూడా గతంలో మనకు ఇళ్లకు సప్లై పోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ లైన్ లాగడం వల్ల మనకు ఇళ్లకు సప్లై పోకుండా 24 అవర్స్ నిరంతరాయంగా సప్లై రావడానికి కారణమవుతుంది. కావున ఈ వర్కులు మన ప్రభుత్వం చేపట్టి ఈ స్కీమ్ ద్వారా ప్రజలకు మరియు వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ వస్తుందని ఈ విధంగా తెలియపరుస్తున్నాను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని అనుమలవీడు, ఆకవీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలో జాతీయ పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆదివారం రాచర్ల మండల వ్యాప్తంగా ఏర్పాటు చేసిన పల్స్ పోలియో కార్యక్రమంలో తల్లిదండ్రులు వారి పిల్లలను పల్స్ పోలియో కేంద్రాలకు తీసుకువచ్చి పోలియో చుక్కలు వేయించుకోవడం జరిగింది. 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయించాలని సూచించారు. ప్రతి డోసు ఎంతో ముఖ్యమన్నారు. అంగవైకల్యం బారిన పడకుండా పోలియో టీకాలు పనిచేస్తాయన్నారు. చుక్కలు నిండు జీవితానికి పల్స్ పోలియో చుక్కలు ఆయువు లాంటిదని అనుమలవీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు భానుకుమార్ రెడ్డి, కమలాదేవి, ఆకవీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ ఖాదర్ భాషా, డాక్టర్ కరుణ అన్నారు. ఈ కార్యక్రమంలో అనుమలవీడు, ఆకవీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు, హెల్త్ సూపర్వైజర్లు, హెల్త్ విజిటింగ్ అధికారులు, సచివాలయం ఏఎన్ఎంలు, సిహెచ్ఓలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలియో మహమ్మారి నివారణ కొరకు అమలు చేస్తున్న జాతీయ పోలియో చుక్కల దినం సందర్భంగా పోలియో కేంద్రాలను Giddalur senior medical officer doctor Sheikh Sumaiah పరిశీలించారు. ఈ సందర్భంగా పోలియో కేంద్రాలను పరిశీలించి ఆశా వర్కర్లకు, ఏఎన్ఎంలకు, అంగన్వాడీ టీచర్లకు, వాలంటీర్లకు పోలియో చుక్కలపై విధి విధానాలపై తగిన సూచనలు, సలహాలు అందించారు. ప్రభుత్వం పోలియో మహమ్మారి నిర్మూలన కొరకు ఎంతో ప్రతిష్టాత్మకంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని, కావున ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్లి అప్పుడే పుట్టిన బిడ్డ నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు అందించే బాధ్యతగా తీసుకుని పోలియో మహమ్మారి నిర్మూలన కొరకు ప్రతి ఒక్కరూ సహకరించాలని సిబ్బందికి తెలిపారు. దొనకొండలో పల్స్ పోలియో చుక్కలు ఆదివారం 3వ తేదీన పల్స్ పోలియో కార్యక్రమం ఇమ్యూనికేషన్ దొనకొండలో ఏర్పాటు చేయడం జరిగింది. పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా మండలం 5 రూట్లలో ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 47 సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పోలియో చుక్కల ఏర్పాటు సెంటర్లో 2 సెంటర్లను బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేస్తూ ఒక మొబైల్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైద్యాధికారి మాట్లాడుతూ 0 నుండి 5 సంవత్సరముల వయస్సు ఉన్న బాల బాలికలకు పల్స్ పోలియో వ్యాక్సినైజేషన్ 3, 4, 5 తేదీలలో వేయనున్నట్లు, 3వ తేదీన షెడ్యూల్ ప్రకారం 45 సెంటర్లలో వేయటం జరుగుతుందని, అంతేకాకుండా 4, 5 తేదీలలో ఇంటింటికి వచ్చి ఆశా వర్కర్లు పల్స్ పోలియో కార్యక్రమం వేస్తారని తెలియజేశారు. ఇప్పటి వరకు ప్రజల్లో స్పందన వచ్చిందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బొరిగొర్ల ఔషారాణి మురళి, మండల అభివృద్ధి అధికారి Vasantharao Naik, panchayat sarpanch Grace Ratnakumari Devanand, panchayat secretary Potla Krishnamurthy, doctor K Sunitha, CHO Inyasamma, health supervisor Prabhavathi, ఏఎన్ఎంలు, సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 3వ తారీఖు అనగా ఆదివారము మనకి పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతుంది. మొత్తం 5 రూట్లలో 45 బూత్లు అరేంజ్ చేశాము. అలాగే రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో కూడా మేము బూత్స్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. సో అందరూ వచ్చి 5 సంవత్సరాల లోపు పిల్లలందరూ ఈ పల్స్ పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మేము బూత్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. అన్ని చోట్ల బాగా వచ్చి వేయించుకుంటున్నారు, స్పందన బాగుంది. సో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం ఇరసలగుండం గ్రామంలో టీడీపీ వైసీపీ ఇరు వర్గాల ఘర్షణ చోటు చేసుకున్న సంఘటన నెలకొంది. ఇనుప రాడ్లు కర్రలతో దాడి చేసుకున్నారు. నలుగురికి తీవ్ర గాయాలవడంతో తీవ్రంగా గాయపడిన వారిని పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. తీవ్ర గాయాలైన వ్యక్తులను మెరుగైన వైద్యం కోసం ఇద్దరు క్షతగాత్రులను ఒంగోలు హాస్పిటల్కు తరలించారు. విషయం తెలుసుకున్న ఇరు పార్టీ నాయకులు వైద్యశాలలో వారి వారి కార్యకర్తలను పరామర్శించారు. తొలుత మార్కాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి పొదిలి ప్రభుత్వ హాస్పిటల్కు చేరుకుని బాధితులను పరామర్శించారు. టీడీపీ కార్యకర్తలపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడి చేయడం సరైన పద్ధతి కాదని నారాయణ రెడ్డి అన్నారు. గాయాలైన వైసీపీ కార్యకర్తలను మార్కాపురం నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త అన్న రాంబాబు తనయుడు కృష్ణ చైతన్య పరామర్శించారు. డాక్టర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. వైసీపీ కార్యకర్తలపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కృష్ణ చైతన్య డిమాండ్ చేశారు. బాధితులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని వైద్యుల్ని కోరారు. కొమరోలు మండలంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినట్లు కొమరోలు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్ మరియు రాజుపాలెం వైద్యులు డాక్టర్ రజిత భాను తెలిపారు. పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా కొమరోలు మండలం విజయవంతంగా పూర్తి చేసినట్లు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్, రాజుపాలెం ప్రభుత్వ వైద్యురాలు రజిత భాను తెలిపారు. ఈరోజు ఉదయం 6 గంటల నుండి సచివాలయాల్లోనూ, అంగన్వాడీ సెంటర్లలోనూ, బస్టాండ్లలోనూ, వైద్యశాల వద్ద ఇతర ప్రాంతాలలో పోలియో చుక్కల కేంద్రాలను ఏర్పాటు చేసి పోలియో చుక్కలు వేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ZPTC Sare Venkatanaidu, MPP Kamuri Amulya, doctor Chaitanya Deepak, vice MPP Moulali పాల్గొని పిల్లలకు పోలియో చుక్కలను వేశారు.
మరికొన్ని కేంద్రాలలో పంచాయతీ కార్యదర్శులు సురేష్ కుమార్, స్వర్ణలత, వైద్యశాఖ supervisor Rangaiah, cluster health officer Koteswararao, health officer Soujanya, anganwadi supervisor Vasanthakumari పిల్లలకు పోలియో చుక్కలను వేశారు. ఈరోజు పోలియో చుక్కలకు అందుబాటులో లేని పిల్లలకు రేపు ఇళ్ల వద్దకు ఏఎన్ఎంలు వెళ్లి చుక్కలు వేస్తారని, ఎల్లుండి కూడా ఈ అవకాశం ఉంది అని డాక్టర్ చైతన్య దీపక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వైద్యశాఖ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు ఇతరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో మార్కాపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిలబడుతున్న అన్నా వెంకటరాంబాబు, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఏపీఐఐసీ చైర్మన్ జంకే వెంకటరెడ్డి ఓటర్లను కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో గిద్దలూరు ఎమ్మెల్యే మార్కాపురం అభ్యర్థి అన్నా రాంబాబు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. కంభం రోడ్లోని నాగులపుట్ట ఆంజనేయ స్వామి దేవాలయంలో జంకే వెంకటరెడ్డితో కలిసి పూజలు నిర్వహించి బైక్ ర్యాలీగా చెన్నరాయునిపల్లి వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా చెన్నరాయునిపల్లిలో ప్రతి గడపకు వెళ్లి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలిపించాలని పాంప్లెట్లను అందించారు. ఈ సందర్భంగా అన్నా వెంకటరాంబాబుకి వైఎస్ఆర్సీపీ శ్రేణులు భారీ స్థాయిలో స్వాగతం పలికారు. 2009 నుంచి ఇప్పటి వరకు గిద్దలూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, ప్రజల అభిమానంతో 2019లో రాష్ట్రంలోనే జగనన్న తర్వాత నన్ను అత్యధిక మెజార్టీని ఇచ్చి అసెంబ్లీకి పంపారని, మార్కాపురాన్ని మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తానని, ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించాలని, 2024 ఎన్నికల్లో వైసీపీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేద్దామని, అన్ని వర్గాల ప్రజలకు మంచి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మార్కాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న నన్ను రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో AMC chairman doctor Mirza Shamsher Ali Baig, municipal chairman Balamuralikrishna, పలు విభాగాల నేతలు గుంటక సుబ్బారెడ్డి, గొలమారి శ్రీనివాసరెడ్డి, షేక్ ఇస్మాయిల్, అంజమ్మ శ్రీనివాసులు, మున్సిపల్ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నిండు జీవితానికి 2 పోలియో చుక్కలు వేయించాలని, ప్రతిసారి 2 పోలియో చుక్కలు వేయించడం వల్ల పోలియో రహిత సమాజం అభివృద్ధి చెందుతుందని డిప్యూటీ డిఎంహెచ్ఓ పద్మావతి అన్నారు. పోలియో రహిత సమాజ నిర్మాణం కోసం 0 నుండి 5 సంవత్సరాల వయసులోపు చిన్నారులకు పల్స్ పోలియో కార్యక్రమం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని అన్ని నివాస ప్రాంతాలలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో, ప్రభుత్వ ఆసుపత్రులలో, అంగన్వాడీ కేంద్రాలు, పల్స్ పోలియో బూత్లు, రైల్వే స్టేషన్, బస్టాండ్ల వద్ద ఉదయం సాయంత్రం వరకు పోలియో నివారణ కోసం పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించారు. పోలియో చుక్కలు వేయించండి, పోలియో వ్యాధిని తరిమి కొట్టండి అనే నినాదాల ద్వారా ప్రజలకు పోలియో వ్యాధిపై సంపూర్ణ అవగాహన కల్పించాలన్నారు. ఉదయం నుంచి పోలియో చుక్కలు వేయించేందుకు తమ పిల్లల్ని తీసుకుని తల్లిదండ్రులు పోలియో చుక్కల కేంద్రం వద్ద పోలియో చుక్కలను వేయించారు. కోర్టు సెంటర్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని డిప్యూటీ డిఎంహెచ్ఓ పద్మావతి ఆకస్మికంగా పోలియో చుక్కల కార్యక్రమాన్ని తనిఖీ చేశారు. పోలియో చుక్కలు వేయించుకుంటున్న చిన్నారులకు పద్మావతి పోలియో చుక్కలను వేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ డిఎంహెచ్ఓ పద్మావతి మాట్లాడుతూ 0 నుండి 5 సంవత్సరాల లోపు చిన్నారులకు పల్స్ పోలియో కార్యక్రమం పగడ్బందీగా అమలు చేస్తున్నామని, తల్లిదండ్రులు కూడా తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలి అని, ఏడాదిలో 2 సార్లు వేయించాల్సి ఉంటుంది అని, బస్టాండ్లు, ప్రజలు గుంపులు గుంపులుగా ఉండే స్థలాల్లో శిబిరాలు ఏర్పాటు చేస్తామని, ఇటుక బట్టీలు, ఇతర పని స్థలాలను కూడా గుర్తించామని, పోలియో రహిత సమాజం నిర్మాణం కోసం వైద్య ఆరోగ్య శాఖ నిరంతరం కృషి చేస్తుందని, నిండు జీవితానికి 2 చుక్కలు అప్పుడే పుట్టిన శిశువు నుంచి 5 ఏళ్లలోపు పిల్లలందరూ పోలియో వ్యాధి బారిన పడకుండా పోలియో చుక్కలు వేయించాలని కోరారు. ఈ పల్స్ పోలియో కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు. పోలియో రహిత దేశంగా భారతదేశం మారటమే ప్రభుత్వ లక్ష్యంగా పల్స్ పోలియో మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టిందని ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ చంద్రశేఖర్ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని స్థానిక పీహెచ్సిలో వైద్యాధికారి డాక్టర్ పి ప్రవీణ్ కుమార్ సారథ్యంలో ఆదివారం జరిగిన పల్స్ పోలియో కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమంలో ఆమె పాల్గొని చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. వైద్యాధికారి డాక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ 95% పోలియో చుక్కలు అన్ని సెంటర్లలో వేసినట్లు తెలిపారు. జడ్పీటీసీ నాగిరెడ్డి మాట్లాడుతూ పోలియో మహమ్మారి వ్యాధికి, అంగవైకల్యానికి పోలియో డ్రాప్ శాశ్వత పరిష్కారం అన్నారు. ప్రతి ఒక్కరూ పోలియో చుక్కలు వేయించుకుని బిడ్డలు ఆరోగ్యంగా ఉండుటకు దోహదపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కురిచేడు మేజర్ సర్పంచ్ కేసనపల్లి కిష్టయ్య, ఎంపీపీ ప్రతినిధి బెల్లం సురేష్, లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు జెబి రామారావు, రమేష్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
మనం ఈరోజు మండలంలో మొత్తం పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆదివారం 3వ తారీఖు 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ టీకాలు, పోలియో టీకాలు 2 చుక్కలు వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మనకు మన మండలంలో 5117 మంది పిల్లల్ని గుర్తించడం జరిగింది. అందులో ప్రతి ఒక్కరికి ఈరోజు అందరికీ 100% చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే రేపు ఎల్లుండి ఇంటింటికి వచ్చి మిస్ అయిన పిల్లల్ని కూడా గమనించి పోలియో టీకాలు అనేది వేయించడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, 2 చుక్కలు మనకు ఎంతో ఉపయోగకరం. పోలియోని పారద్రోలడానికి మీ అందరి సహకారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఇందులో భాగంగానే మనం బస్టాండ్ దగ్గర కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర మన గౌరవ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు, అందరూ ప్రజాప్రతినిధులు, పాత్రికేయుల ఆధ్వర్యంలో మనము పోలియో చుక్కలు మందుని ఇనాగరేషన్ కూడా చేయించడం కూడా జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించి ఈ మండలంలో 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు.
దర్శి మండలంలోని పలు ప్రాంతాలలో పోలియో ఆదివారం కార్యక్రమంలో భాగంగా దర్శి బస్టాండ్ సెంటర్లో, ఆంజనేయ గుడి ప్రాంతంలో, పాత గవర్నమెంట్ ఆసుపత్రి, అంగన్వాడీ స్కూల్ ప్రాంతంలో 5 సంవత్సరాల లోపు బాల బాలికలకు పోలియో చుక్కలను వేస్తున్నారు. చిన్నారులను పోలియో వ్యాధి నుంచి రక్షించేందుకు పల్స్ పోలియో ఎంతో ఉపయోగపడుతుంది. ఏపీలో 37,921 పోలియో బూత్లు ఏర్పాటు చేశారు. వీటికి అదనంగా మొబైల్ పాయింట్లను అందుబాటులో ఉంచారు. 5 ఏళ్లలోపు చిన్నారులందరికీ పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయించాలని అధికారులు తెలిపారు. ఇవాళ డ్రాప్స్ వేయించుకుని పిల్లలను గుర్తించి 4, 5 తేదీల్లో ఇంటింటికి వెళ్లి వేయనున్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆశా కార్యకర్తలు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కంభం పట్టణంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని అమ్మవారి శాల వీధుల్లో డాక్టర్ గౌస్ చేతుల మీదుగా పల్స్ పోలియో కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గౌస్ మాట్లాడుతూ 2 చుక్కలు పోలియో నిండు జీవితానికి భరోసా. పోలియో వేయడం ద్వారా పోలియో వ్యాధి నివారించవచ్చు. కంభం మండలం పరిధిలో 35 బూతులు ఉన్నాయి. 0 నుండి 5 సంవత్సరాల పిల్లల్లో ప్రతి ఒక్కరూ పోలియో చుక్కలు వేసుకోవాలి. రేపటి నుంచి 2 రోజుల పాటు ఇంటింటికి తిరిగి పోలియో చుక్కలు వేసుకుని వారికి ఇంటి వద్దకు వచ్చి ఆరోగ్య సిబ్బంది వేస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ రాజేశ్వరి, మహాలక్ష్మి, అంగన్వాడీ టీచర్ ఫాతిమా బేగం పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నేత ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో కంభం పట్టణంలోని అర్బన్ కాలనీకి చెందిన మైనార్టీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం గెలుపు కోసం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడి టీడీపీలో చేరిన తదితరులు పాల్గొన్నారు. పుల్లల చెరువు మండలంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినట్లు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ లక్ష్మీనరసింహస్వామి మరియు నయాజ్ తెలిపారు. భారతదేశం పోలియో రహిత దేశం కావాలని, పోలియోపై విజయం సాధించాలని తలపెట్టిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం విజయవంతంగా పూర్తి చేసినట్లు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ లక్ష్మీనరసింహస్వామి మరియు నయాజ్ తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీనరసింహస్వామి మరియు నయాజ్ మాట్లాడుతూ ఈరోజు ఉదయం 6 గంటల నుండి సచివాలయాల్లోనూ, అంగన్వాడీ సెంటర్లలోనూ, బస్టాండ్లలోనూ, వైద్యశాల వద్ద, ఇతర ప్రాంతాలలో పోలియో చుక్కల కేంద్రాలను ఏర్పాటు చేసి పోలియో చుక్కలు వేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచకొండ కేంద్రంలో సర్పంచ్ వీరనాగమ్మ, పంచాయతీ కార్యదర్శి అంజిరెడ్డి, ఏఎన్ఎం శ్రీదేవి, వైద్యశాఖ సూపర్వైజర్ రాజకుమారి, సాంబశివరావు పిల్లలకు పోలియో చుక్కలను వేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వైద్యశాఖ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు ఇతరులు పాల్గొన్నారు. దర్శి నగర పంచాయతీ పొదిలి రోడ్లో ఉన్న 8వ వార్డులో ఆదివారం మన ఊరికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గం మాజీ MLA YSRCP incharge doctor Buchepalli సుబ్బారెడ్డికి, జిల్లా చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మకు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మహిళా సోదరిమణులకు 8వ వార్డు కౌన్సిలర్ మేడగం మోహన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ADM local channel reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి ప్రచారం చేస్తున్న సందర్భంగా ప్రజలు తమపై ఎంతో ఆదరాభిమానాలు చూపారని 8వ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలని ఆయన చెప్పారు. తొలుత మేడం మోహన్ రెడ్డి దంపతులు, కుటుంబ సభ్యులు తమ గృహంలో బొకేలతో స్వాగతం పలికి హారతిచ్చి శాలువాలు కప్పి గజమాలతో స్వాగతం పలికారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.